JANABHERI NEWSకి స్వాగతం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరులో మాజీ మంత్రి సమక్షంలో పలువురు బీసీలు పార్టీలో చేరిక. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సోమవారం పలమనేరు పట్టణంలోని గాంధీనగర్, గంటావూరు, మేల్మాయి ప్రాంతాలకు చెందిన పలువురు వైకాపాకు చెందిన బీసీలు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి వారికి పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘ నాయకులు, జిల్లా తెలుగుదేశం పార్టీ మైనారిటీ అధ్యక్షులు, రాష్ట్ర రైతు విభాగం కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అమరన్న గారి నాయకత్వంలో చాలామంది బీసీ నాయకులు తెలుగుదేశం పార్టీకి ఆకర్షణలై అమరన్న గారి నాయకత్వంలో మేము కూడా పనిచేస్తాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గంలోనే మొదటి స్థానంలో అమరన్న గెలిపించాలనే అభిమానంతో వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతున్నది.
రవి
ఈశ్వర్ దేవర్.
ఈశ్వర్ దేవర్, సురేష్, సురేష్, నవీన్ కుమార్,
నవీన్ కుమార్, నవీన్ నవీన్ కుమార్, అర్జున్.
అర్జున్,
వీళ్ళంతా మన గాంధీనగర్, కొత్తపేట, గంటావూరు కాలనీ ఇక్కడ ఉండే ఉన్నా మన బైరెడ్డిపల్లి, వీకోట అంతా కూడా ఉన్నారు. పంజాబ్ అంతా ఉన్నారు.
ఈరోజు పలమనేరు మున్సిపల్ పరిధిలో గాంధీనగర్లో కానీ, అదేవిధంగా గంటావూరు నుంచి కానీ, మేలుమాయి గ్రామం పంచాయతీ నుంచి కానీ, ముఖ్యంగా కురుపల్లి నుంచి, ముఖ్యంగా పిరమిల్ కలర్ సంబంధించినటువంటి కమ్యూనిటీకి సంబంధించినటువంటి అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలో ఆహ్వానిస్తూ, రేపు మీకు సంబంధించి ఈ పట్టణంలో కానీ ఎక్కడైనా ఏదైనా సమస్య ఉన్నా తప్పనిసరిగా నా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా మీకు అందిస్తానని, అదేవిధంగా మీరు ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయానికి మీరందరూ కూడా కృషి చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మరొక్కసారి ఎన్నికలైన తర్వాత కూడా నేను ఇక్కడే ఉంటాను కాబట్టి మీరు పక్కనే గాంధీనగర్లోనే ఇటు పక్కనే పక్క పక్కన ఉండేటోళ్ళే, నేను ఇక్కడే కాపురం ఉండేటోడిని.
Thank you. భారీ మెజార్టీ.
మీరు ఎప్పుడు అవసరం వచ్చినా నేరుగా ఆఫీస్కి రావచ్చు. నేరుగా మీకు ఉండేటువంటి సమస్యలు చెప్తే నా వంతు ఖచ్చితంగా నేను చేసి మీకు అందిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం,
జై Telugu Desam. Vote for cycle, vote for, vote for. మన బీసీ నాయకులకి అందరికీ తెలియజేసేది ఏమంటే, తెలుగుదేశం అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి మన బీసీలకు తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో సేవ చేస్తా ఉంది. అందు మన బీసీలకు గుర్తించి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ పెట్టడం మన అదృష్టం. తెలుగుదేశం రాకముందు మనకు ఏ పదవులు ఉండేటివి కాదు. కాబట్టి అన్ని సంక్షేమ సంఘ పథకాల్లో కూడా మనం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాకనే బీసీలకి అంతా కూడా ఒక గౌరవం దక్కింది, సమాజంలో గౌరవం దక్కింది. స్థానిక సంస్థల్లో మన వార్డు మెంబర్ కానించి జడ్పీ చైర్మన్ వరకు మన వాళ్ళు మినిస్టర్ క్యాడర్ జడ్పీ చైర్మన్ అంతవరకు మన వాళ్ళు ఈరోజు సమాజంలో గౌరవంగా పదవులు అనుభవిస్తున్నారంటే అది కేవలం తెలుగుదేశం ప్రభుత్వం. నాడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి బీసీలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. ముఖ్యంగా గత రెండు వేల పంతొమ్మిదిలో గౌరవ మన మాజీ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు మన ఎంబీసీలకైతే అత్యంత వెనుకబడిన కులాలు, సంచార జాతులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. దేశ చరిత్రలో ఎక్కడా లేదు. అమరన్నకి అన్ని శాఖలపైన అవగాహన ఉంది. గతంలో ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రిగా పనిచేసి ప్రతి శాఖ పైన పట్టుంది. మన పేద ప్రజలకు ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా అన్న ఆ శాఖ పైన పట్టుంది కాబట్టి మనకు సహాయం చేసి మన అభివృద్ధికి ఎప్పుడు వెన్నంటుంటాడని మీకు తెలియజేస్తూ, ఈ ఎన్నికల్లో అన్నను అత్యంత మెజార్టీ పనిచేయడానికి ఈ రెండు నెలలు మనం ఇరవై నాలుగు గంటలు మనం కష్టపడి అన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరికీ కోరుతున్నా.
అమరణ నాయకత్వం, అమరణ నాయకత్వం, అమరణ నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్.